ಗಂಗಾ ಜಾತ್ರ ಸಂದರ್ಭ ಜೋಗಿ ವೇಮರೆಡ್ಡಿ ಚಾರಿಟಬುಲ್ ಟ್ರಸ್ಟ್ ರೆಡ್ಡಿ ಸೋದರ ದರ್ಪಣ ಬಿರಿಯಾನಿ ಪಂಪಣಿ ಕಾರ್ಯಕ್ರಮ

알려졌다 텐노이 이거 라 네디 봤으니까 노 랜더나 랜더나 월렛 안 잡아요 이 바보 아무도안 받겠어 아니 바보 되는 게 m u l t i r o t e pec 1 me 아왜 ఈరోజు గంగజాతర సందర్భంగా రోజు ఏమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ రెడ్డి సోదరుల తరపున బిర్యానీ పంపిణీ కార్యక్రమాన్ని చారిటబుల్ ట్రస్ట్ వారు ఏకగ్రీగా ఆమోదించి మాకు దాతలు సహకరించారు వారి ద్వారా ట్రస్ట్ తరపున ఈరోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం ఎందుకంటే రంగజాతరకు వచ్చేటువంటి మారుమూల గ్రామీణ ప్రజలందరూ కూడా ఎంతో గంగమ్మ చూసేదాని కోసం వస్తూ తెల్లవారు మీద బయలుదేరి వస్తే సాయంత్రం వరకు ఇంటికి పోయేదానికి లేదు కాబట్టి బిడ్డాకాలు కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు మేము ఈసారి ఫిర్యాదు చేద్దాము అందరూ అన్నదానం చేస్తే ఏం బాగుంటుందని చెప్పి రెడ్డి సోదరులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి యోగివేమారెడ్డి చారిటబుల్ ఫస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారు వెయ్యి మందికి అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి సోదరు సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా మిత్రులకు ఇక్కడ వచ్చే ప్రజలందరికీ కూడా గంగమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ గంగమ్మ తల్లి ఆశీసులు ఈ పుర ప్రజలకే కాకుండా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఇంకా కూడా వర్షాలు పడి బాగా కూడా ఈ పలమనేరుకి నీళ్లు దారి తీరిపోవాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ధన్యవాదాలు

ఏమారెడ్డి చర్చకు సంబంధించిన రెడ్డి సోదరులందరూ కూడా యాత్ర ఉదయంతో పెద్ద హృదయంతో గంగమ్మ జాతరలో అన్నదానం వదనం చేయాలని నిర్ణయించడం జరిగింది అందుపై మాకు గంగమ్మ ఆజ్ఞ ప్రకారమే అందరూ ఇళ్లలో ఓళ్ళలో ఉండే వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేస్తారు రేపు ఇక్కడ చికెన్ బిర్యానీ పెట్టాలని మా అధ్యక్షుడు జంగారెడ్డి గారు మిగతా వాళ్ళందరూ అనుకున్న తర్వాత మేము నిర్ణయించుకొని వెయ్యి మందికి కాదు ఇంకా ఐదు లక్షలకి అయ్యేంత బిర్యానీ ఉంది అందరికీ పచ్చలా నిర్ణయించుకున్నాము సహకరించిన వీడల తరువాత మా రెడ్డి సోదరులందరికీ కూడా ఉదయ్ ముందున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను గంగమ్మ జాతర శుభాకాంక్షలు ఈ రోజు మా ఏజెన్సీ అమర్ది ఛారిటబుల్ ట్రస్ట్ ద్వారా వచ్చిన బక్కల నుండి కూడా కేంద్రానికి పంపనీయస్తున్నాము గతంలో మా రెడ్డి సోదరులకు ఇద్దరికి ఒక వైస్ చైర్మన్ ఇచ్చారో ఒక డైరెక్టర్ ఇచ్చారు అందువలన మాజీ ఎమ్మెల్యే వెంకట గౌడ గారికి ప్రత్యేక తెలుపుకుంటున్నాము మా రెడ్డి సోదరులందరూ ಎಂದೇ ಸಂಸರ ಕಮ್ಮಿ ಇದು ಸ್ಥಾನ ಇಚ್ಛಿ ದಾಖಲೆ ಆಯ್ತು ಕೊಟ್ಟು